తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోనూ బీఆర్ఎస్ ను విస్తరించాలని కేసీఆర్ పెద్ద కలలే కన్నారు. ఏపీలో కేసీఆర్ పాలన మాకు కావాలని, బీఎస్ఏ ఏపీలోనూ కూడా పోటీ చేయాలని గతంలో ఒకటి రెండు చోట్ల ఫ్లెక్సీలు కూడా వెలిశాయి. ఏపీలో కేసీఆర్ పాలన మాకు కావాలని, బీఎస్ఏ ఏపీలోనూ పోటీ చేయడానికి గతంలో ఒకటి రెండు చోట్ల ఫ్లెక్సీలు కూడా వెలిశాయి. ఇందుకు తగ్గట్టే ఏపీకి చెందిన కొందరు అవుట్డేటెడ్ పొలిటీషియన్స్ ని బీఆర్ఎస్ లో చేరారు. ఇలాంటి వారిలో మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు, మాజీ ఐఏఎస్ అధికారి తోట చంద్రశేఖరం వంటి వారు కూడా ఉన్నారు. అయితే తెలంగాణలో బీఆర్ఎస్ ఓటమి పాలు కావడంతో ఏపీలోనూ విస్తరించాలన్న బీఆర్ఎస్ ఆశలకు పెద్ద గండి పడింది. దీంతో ఏపీ బీఆర్ఎస్ నేతలు పక్క చూపులు చూస్తున్నారని సమాచారం. బీఆర్ఎస్ లోనే ఉంటే తమ రాజకీయ భవిష్యత్తు సమాధి అవుతుందన్న భయంతోనే వేరే పార్టీల్లో చేరేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారని తెలుస్తోంది. ఈ కోవలో బీఆర్ఎస్ నేత రావెల కిషోర్ బాబు ఉన్నారని టాక్ నడుస్తోంది. ఈయన వైసీపీలో చేరే అవకాశం ఉందని అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా రెండు నెలల సమయం మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో ఆయా పార్టీలో జంపింగ్ జుపాంగులు చోటు చేసుకుంటున్నారు. ఆలస్యమైతే సీటు దక్కే అవకాశం ఉండేందుకు ముందుగానే జాగ్రత్త పడుతున్నారు. ఈ కోరిక మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు పేరు కూడా వినిపిస్తోంది. కేసీఆర్ రావెలను బీఆర్ఎస్ జాతీయ ఇన్ఛార్జిగా నియమించారు. అయితే బీఆర్ఎస్ కు ఇప్పటి వరకు ఆంధ్రాలోనే అతీగతి లేకపోవడంతో రావెల మళ్లీ పక్క చూపులు చూస్తున్నారని గాసిప్స్ వినిపిస్తున్నాయి. ఐఆర్ఎస్ అధికారి అయిన రావెల కిషోర్ బాబు రెండు వేల పద్నాలుగులో గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నుంచి టీడీపీ అభ్యర్థిగా గెలుపొందారు. ఆ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి మేకతోటి సుచరితను ఓడించారు. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా చంద్రబాబు మంత్రివర్గంలో ravela kishore babu పనిచేశారు. అయితే ఆయన కుమారుడి వ్యవహార శైలి తీవ్ర వివాదం కావడం, దీనికి సంబంధించి మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు రావడంతో చంద్రబాబు ఆయనను పదవి నుంచి తప్పించారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ravela kishore babu జనసేన పార్టీలో చేరారు. మళ్లీ ప్రత్తిపాడు నుంచే జనసేన పార్టీ అభ్యర్థిగా మేకతోటి సుచరితపై పోటీ చేశారు. అయితే ఓటమి పాలయ్యారు. ఎన్నికల్లో ఓడిపోయిన కొద్ది కాలానికే బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నియమితులయ్యారు. అయితే అక్కడ కూడా కుదురుగా ఉండలేకపోయారు. ఆ తరువాత విశ్రాంత ఐఏఎస్ అధికారి తోటా చంద్రశేఖర్తో కలిసి కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ లో చేరారు. చివరి శ్వాస వరకు కేసీఆర్ తోనే ఉంటానని చెప్పారు. బీఆర్ఎస్ లో కొనసాగుతుందని కూడా స్పష్టం చేశారు. అలాంటి ravela kishore babu కూడా గతంలో గుంటూరులో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి డుమ్మా కొట్టారు. ఈ పేజీలో తెలంగాణ నేతలెవరూ హాజరు కాలేదు. తోటా చంద్రశేఖరే పార్టీ కార్యాలయాన్ని తొలగించారు. తెలంగాణ నేతలు రాకపోయినా కనీసం స్థానిక నేత అయిన మాజీ మంత్రి ravela kishore babu రాకపోవడంపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇక ravela kishore babu బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి వైసీపీ తీర్థం పుచ్చుకోనున్నారని అంటున్నారు. లేదా కాంగ్రెస్ పార్టీలో చేరొచ్చని అంటున్నారు. ఇప్పటికే ఆయన టీడీపీ, జనసేన, బీజేపీ, బీఆర్ఎస్ ఇలా అన్ని పార్టీలను కవర్ చేశారు. ఇక మిగిలింది వైసీపీ, కాంగ్రెస్ పార్టీలే. ఈ నేపథ్యంలో ఈ రెండు పార్టీలో ఏదో ఒక దారిలో ravela kishore babu చేరొచ్చనే టాక్ నడుస్తోంది.